హాయ్ హలో అండి, welcome to flavours of Godavari అండి. ముందుగా అందరికీ హ్యాపీ ఫ్రెండ్షిప్ డే అండి. ఈరోజు చిన్న చేపల కర్రీ వండుతున్నానండి. ఎలా వండాలో చూద్దాం రండి ఫ్రెండ్స్. దానికోసం ముందుగా చిన్న చేపలండి శుభ్రంగా కడిగి పెట్టుకోవాలండి. ఉల్లిపాయ, టమాటో, పచ్చిమిర్చి కూడా కట్ చేసి పెట్టుకోవాలండి. అల్లం, జీలకర్ర, జీడిపప్పు నుండి గసగసాలు, యాలక, లవంగా అండి. మసాలా రెడీ చేసుకోవాలి. ముందుగా ఉల్లిపాయ, టమాటో మిక్సీ పట్టుకోవాలండి. ఒక ప్యాన్ పెట్టి అందులో ఆయిల్ పోసుకోవాలండి. ఆయిల్ వేడవగానే ముందుగా సిద్ధం చేసుకున్న ఉల్లిపాయ పేస్ట్ వేసుకోవాలండి. దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలండి. పచ్చివాసన పోయే వరకు బాగా వేపుకోవాలండి. ఇందులోనే పచ్చిమిర్చి కూడా వేసుకోవాలండి. బాగా వేపుకోవాలండి. ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చిన్న చేపల్ని ఒక గిన్నెలో వేసుకొని మొత్తం అన్నీ అందులో వేసుకొని పసుపు, సాల్టు, పసుపు, కారం, పసుపు వేసుకుని బాగా కలుపుకోవాలండి. ముందుగా రెడీ చేసుకున్న మసాలా కూడా వేసుకోవాలండి. వేసుకుని బాగా అంతా కలిసేలా కలుపుకోవాలండి. చూడండి, ఉల్లిపాయలు వేగినాయేమో చూద్దాం ఈసారి. వేగిపోయాయండి. ఇందులోనే చేపలు కూడా వేసుకోవాలి. ఉప్పు కారం కలిపిన చేపలను వేసుకుని కొంచెం మగ్గనిద్దామండి. ఒకసారి అంతా కలుపుకొని మూత పెట్టి కాసేపు మగ్గనివ్వాలండి. దానికోసం కొద్దిగా చింతపండు నానబెట్టుకోవాలండి. ఒకసారి చూద్దామండి. చూడండి, మగ్గినాయి కదా, అందులోనే చింతపండు తీసుకున్న పులుసుని వేసుకోవాలి. మూత పెట్టేద్దామండి మళ్ళీను. అలా దగ్గర పడే వరకు చింతపండు పులుసు వేసుకుని కలుపుకోవాలండి. ఒకసారి మూత పెట్టి బాగా ఉడకనిద్దామండి.
చూడండి ఒకసారి రెడీ అయిందేమో చూద్దాం. రెడీ అయిపోయిందండి. లాస్ట్ని కొత్తిమీర కరివేపాకు వేసుకొని కలుపుకొని దింపేసుకోవడం అండి. ఎంతో టేస్టీగా ఉండే చేపల పులుసు రెడీ అండి.